మనం దేనిని పొందినా పొందలేకపోయినా అది విధి నిర్ణయమే అంటారు పెద్దలు. మన నుదిటి మీద రాసుంటే మన ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతాయని, ఎక్కడున్నా కోరుకున్నవి వచ్చి ఒడిలో వాలుతాయనేది పెద్దలు చెప్పే మాట. అయితే ఇదే విధి సత్యదేవ్కు ఓ సినిమాను మిస్ అయ్యేలా చేసిందని కొందరు నెటిజన్లు అంటున్నారు. చాలా కామెడీగా విధి ఆడిన వింత నాటకంలో బలయ్యాడంటూ ఈ హీరోకి సంబంధించిన ఓ సంఘటనను సోషల్ మీడియాలో ఉదహరిస్తూ పోస్టులు పెడుతున్నారు. సాధారణంగా సినీ రంగంలో ఒక స్టార్ హీరో చేయాల్సిన సినిమా అనేక కారణాలతో ఒక్కోసారి మరొకరి చేతిలోకి వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు ఒకరి ఖాతాలో పడాల్సిన హిట్ మరొకరి ఖాతాలో పడుతుంది. ఒక హీరోను ఊహించుకొని రాసిన కథ చివరకు మరొకరి చేతుల్లోకి వెళ్ళి వాలుతుంది. తాజాగా హీరో సత్యదేవ్ కూడా తాను ఓ సూపర్ హిట్ మూవీని మిస్ అయ్యానంటూ అరేబియన్ కడలి ప్రమోషనల్ మీట్లో రివీల్ చేశాడు. అది కూడా చాలా కామెడీగా అవాక్కయ్యేలా జరిగిందంటూ చెప్పుకొచ్చాడు. Hit cinema franchise director Shailesh Kolanu మొదట హిట్ వన్ సినిమా కోసం తనని హీరోగా ఎంపిక చేసుకున్నాడని సత్యదేవ్ చెప్పారు. తనకు ఓ రాత్రి కాల్ చేసి నెక్స్ట్ డే స్టోరీ నరేషన్కు వస్తున్నా అని కూడా చెప్పాడని సత్యదేవ్ గుర్తు చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత శైలేష్ తాను పోలీస్ క్యారెక్టర్ చేసిన ఓ సినిమా టీజర్ను యూట్యూబ్లో చూసి తన నిర్ణయం మార్చుకున్నాడని సత్యదేవ్ బయటపెట్టాడు. Back to back police characters cinema పడితే తన హిట్ సినిమాలోని పోలీస్ ఇంపాక్ట్ జనాల్లోకి తగ్గిపోతుందని శైలేష్ ఫీల్ అయ్యాడట. ఇదే రీజన్ తనకు చెప్పాడని సత్యదేవ్ వివరించాడు. ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ విశ్వక్ చేతుల్లోకి వెళ్ళిందని, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందని చెబుతూనే శైలేష్ చూసిన తన పోలీస్ క్యారెక్టర్ ఉన్న సినిమా మాత్రం రిలీజ్ కాకుండానే ఆగిపోయిందని చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు. What a twist అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటూనే ఇది విధి ఆడిన వింత నాటకం బ్రో అనే కామెంట్ను ఫన్నీగా వచ్చేలా చేసుకుంటున్నాడు ఈ హీరో.